బ్రహ్మకాండలో ఉన్న సమాజ వికాసానికి అవసరమైన విశేషాలు మాకు అందించండి.
యైర్నశ్రుతం భాగవతం పురాణం యైర్నశ్రుతం బ్రహ్మకాండం పురాణం.
ఏ ఏ దుష్కర్మల మూలంగా ఈ లోకంలో వాళ్ళు ఏ విధంగా వాళ్ళు జన్మనిచ్చుతారు?
శుభకర్మలు చేసినటువంటి వారికి పుణ్య ఫలితాలు వస్తాయి, అశుభకర్మలు చేసినటువంటి వారికి పాప ఫలితాలు వస్తాయి.
వెంకట పదానికి ఈ అర్థమే ఉందా, ఇంకేదన్నా అర్థంతో సమాజానికి ఉపయోగించే అవకాశాలు ఉన్నాయా?
హరి తర్వాత వాయుపుత్రుడైనటువంటి హనుమంతుల వారు, వీరిరువురే సర్వజనుల చేత పూజింపదగినటువంటి దైవతా స్వరూపాలు.
పురాణాలు ఆధునిక శాస్త్ర విజ్ఞానంలో గరుడ పురాణం మూడవ భాగం ఆగస్టు 2, 2025 శనివారం ఉదయం 7 గంటలకు, తిరిగి ఆదివారం రాత్రి 8:30 మీ దూరదర్శన్ సప్తగిరిలో.